రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉపాధ్యాయ పోస్టుల్లో గోనెగండ్లకే ఖ్యాతి తెచ్చిన ఉపాధ్యాయులందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా మా పార్టీ తరఫున, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ఉద్యోగం ఎక్కడి నుండో చదువుతాం, చివరికి వచ్చేసరికి అనేక ఇబ్బందులు, ఇరకాటాలు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. పుస్తకాలు అన్నీ ఉంటాయి, చదువుకున్నామన్నా ఆ సమయం లేక వాటన్నింటినీ కూడా మీరు అధిగమించి ఈరోజు ఈ డిఎస్సి ద్వారా మీరు ఉపాధ్యాయులుగా ఎన్నికైనారు. ఆ ఎన్నికను నేను అనుకునేది ఒకటే, ఉపాధ్యాయులుగా మీరు ఇంకా మున్ముందు మంచి మంచి అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోవాలని కోరుతున్నాను. ఎందుకంటే ఉపాధ్యాయుడే ఈ దేశానికి, ఈ ప్రపంచానికి దిశ నిర్దేశం చేసే వ్యక్తిగా ఈరోజు మనం కొనియాడబడుతున్నది ఎవరినయ్యా అంటే ఒక ఉపాధ్యాయున్నే. ఉపాధ్యాయుడు అట్టడుగు వర్గాల నుంచి రావచ్చు, అగ్రవర్ణాల నుంచి రావచ్చు, పేద కుటుంబం నుంచి రావచ్చు, రాజు కుటుంబం నుంచి కూడా రావచ్చు. అయితే చెప్పాలనే తపన మనలో ఉన్నప్పుడు ఇవన్నీ ఏవి అడ్డంకులు కావు. పిల్లలకు విద్యను అందించే దాంట్లో మనందరం కూడా సామరస్య భావంతో కులమత భేదాలు లేకుండా అందరినీ సమానత్వంగా చూస్తూ విద్యను అందించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. అందుకే ఒక కవి అంటాడు, ఒక మా మిత్రుడే రాసినాడు, మీరు అందరు విన్న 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 పాట ఇది. తరగతి గదిలో తల రాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తల రాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, రాజు భేదా తేడా చూపని ఉపాధ్యాయులారా, రాజు భేదా తేడా చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఈరోజు సీఎం దగ్గర నుంచి సీఎం అయినా ఒక ఉపాధ్యాయుని దగ్గర విద్య నేర్చుకొని సీఎం అయింటాడు, పిఎం అయినా ఒక ఉపాధ్యాయుని గురువు దగ్గర విద్య నేర్చుకునే ఈరోజు అందరూ కొనియాడబడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు సమాజంలో, సమాజ అభివృద్ధి కోసం పాటుపడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక ఉపాధ్యాయుడు అనే. అలాంటి ఉపాధ్యాయుడిగా మీరు ఈరోజు ఎన్నికైనందుకు మీకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వేదిక.